నేవీలో పనిచేస్తూ యుద్ధంలో ఉద్యోగ గీతాలాపన చేస్తారని మనవి. దాస సీనియర్ సిటిజన్ అసోసియేషన్ సెక్రటరీ గారు వారిని కూడా.
మాతరం సుజలాం సురే మాతరం శుభ్రజ్యోత్స్న పులకాం మాతరం వందే మాతరం వందే మాతరం.
కార్యక్రమాన్ని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన senior citizens and these are the parents. ఈరోజు మన ఇండియా ఇంత చక్కగా ముందుకెళ్తుంది, ప్రపంచ దేశాలతో పోటీ పడి అందరికంటే ముందు ఒక అగ్రగామి దేశంగా పయనిస్తుందంటే దానికి తీసుకున్నంత సాక్రిఫైస్ మీకు ఏ దేశంలో కానీ ఏ కల్చర్లో కానీ కనపడదు. అట్లాంటి గొప్ప సంస్కృతి ఉంది మన దేశంలో. వాళ్ళు మన కోసం ఎంతో కేర్ తీసుకుంటున్నప్పుడు మనం కూడా వాళ్ళని ఎలా వాళ్ళ మలి దశలో వాళ్ళకి కొంచెం అవసరం ఉన్నప్పుడు మనం ఎలా సహాయపడవచ్చు అన్న దాని గురించి ఈ ప్రోగ్రామ్ని కొంచెం కాన్సెప్చువలైజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ డైరెక్షన్స్ కావచ్చు, ఆనరబుల్ సీఎం గారు అండ్ ఈవెన్ డీజీపీ గారు, home minister, everyone is like very particular about serving senior citizens. ఆ సీనియర్ సిటిజన్స్కి పోలీస్ డిపార్ట్మెంట్ మరికొంత ఎక్కువ సేవ ఎలా చేయొచ్చు, వాళ్ళకి ఎలా దగ్గర కావచ్చు అన్న దానికి ఈ ప్రోగ్రామ్ రూపకల్పన చేయడం జరిగింది. పోలీస్ అండ్ రెవెన్యూ జాయింట్లీ మేము చాలా వరకు సీనియర్ సిటిజన్స్ సమస్యలకి పరిష్కారం చూపించడానికి కోఆపరేటివ్గా మేము ముందడుగు వేస్తే చాలా సమస్యలకి ఈజీగా పరిష్కారం దొరుకుతుంది. ఆ కోఆర్డినేషన్ తీసుకోవడం కోసము మాకు ఫుట్ సోల్జర్స్గా ఆన్ గ్రౌండ్ జిఎంఎస్కే సపోర్ట్ కావాలి. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఆల్రెడీ చాలా డ్యూటీస్లో ఎంగేజ్ అయిపోతుంటారు, కానీ మనకి ఈ జిఎంఎస్కే వ్యవస్థ ద్వారా ఆల్మోస్ట్ ప్రతి వార్డులోను ప్రతి విలేజ్లోనూ మీ ప్రజెన్స్ ఉంటుంది. ఈ ప్రజెన్స్ని యూటిలైజ్ చేసుకొని మనము ఈ సీనియర్ సిటిజన్స్కి మనం మరింత ఎంత దగ్గర కావచ్చు అన్నది ఆలోచన చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా ఒకటి మనకి సహాయంలో భాగంగా వల్నరబుల్ సీనియర్ సిటిజన్స్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్ ఒకటి కలెక్షన్ చేసుకోవడము, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావచ్చు, వాళ్ళు ఏ ప్రదేశంలో నివసిస్తున్నారు, దీన్ని బట్టి మనం ఏం చేయొచ్చు అంటే మన పోలీస్ బీట్ ప్యాట్రోలింగ్ కావచ్చు, మన ఎవరైనా వాళ్ళకి సంబంధించి ఇబ్బందులు సృష్టించే చేసే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, దూర ప్రాంతాల్లో ఉంటూ వాళ్ళు లోన్లీగా ఉండడం వల్ల వాళ్ళని అడ్వాంటేజ్గా తీసుకునే వాళ్ళు ఉండొచ్చు. దీనికి సంబంధించి వాళ్ళకి ఏదైనా సీనియర్ సిటిజన్కి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మీరు మీ ఏరియాలో ఒకసారి సర్వే చేసి మీ ఏరియాలో ఎవరు సీనియర్ సిటిజన్స్ నివసిస్తున్నారు, వాళ్ళకి ఏదైనా పర్టికులర్ ప్రాబ్లం ఉందా అన్నది గ్యాదర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏం ప్రాబ్లం లేకపోయినా మీకు ఎట్లా హోమ్ విజిట్స్ జాబ్ చార్ట్లో ఉంది కాబట్టి కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మీరు అప్పుడప్పుడు వాళ్ళని విజిట్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. వాళ్ళు కూడా మనకి చాలా మంచి సూచనలు చేస్తారు. ఈ సమాజంలో ఏం జరుగుతుంది, విలేజ్లో ఏం జరుగుతుంది, మన విలేజ్ని ఇంకా కొంచెం డెవలప్మెంట్ ఎలా చేసుకోవచ్చు, ఏదైనా సమస్యాత్మకమైన విషయాలు ఉంటే మన దృష్టికి తీసుకొస్తారు. అది ఒక విన్ విన్ సిచ్యువేషన్ అనమాట, పోలీస్కి కావచ్చు, సీనియర్ సిటిజన్స్కి కావచ్చు. అది ఒక ఆస్పెక్ట్. ఇంకొక ఆస్పెక్ట్ కూడా తర్వాత మేడం కూడా దాన్ని ఇంకా బాగా విపులంగా చెప్తారు. మనకి సీనియర్ సిటిజన్ యాక్ట్లో చాలా మంచి ప్రొవిజన్స్ ఉన్నాయి. అందులో కూడా ఆంధ్రప్రదేశ్ రూల్స్ చాలా స్ట్రింజెంట్గా ఫ్రేమ్ చేసింది. ఇబ్బంది పెట్టినా కూడా ఇంకా మమకారం చంపుకోలేక బాధపడుతూ అలాగే సైలెంట్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్ మీద కొంచెం అవగాహన తీసుకురావడము, ఆ యాక్ట్లో ఎంత స్ట్రాంగ్ ప్రొవిజన్స్ ఉంటాయి అంటే మిమ్మల్ని సరిగ్గా చూసుకోకపోయినా, మెయింటెనెన్స్కి మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోకపోయినా, ఈవెన్ మీ అసెట్స్ మీరు రాసిచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా ఆర్డీఓ ద్వారా మీరు ఆ అసెట్స్ని వెనక్కి తెప్పించవచ్చు. ఇంక్లూడింగ్ అట్లా ఎవరైతే పేరెంట్స్ని నిరాదరంగా చూస్తారో, నిరాదరిస్తారో వాళ్ళని జైలుకి పంపించే ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి, without any question, without any court. అట్లాంటి స్ట్రాంగ్ ప్రొవిజన్స్ మీద మనం అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈరోజు ఈ వేదిక మీద నేను చూస్తున్నాను చాలా ఎమినెంట్ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, సంఘంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించి వాళ్ళు కూడా చాలా మంచి పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. We want all those organizations also to help us. Red Cross organization కావచ్చు, మానవత కావచ్చు, ఇంకా ఎన్జిఓస్ కావచ్చు, మీ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్స్ కావచ్చు. ఎందుకంటే ఇది ఒక డిపార్ట్మెంట్లో ఒక కొంతమంది కూర్చుంటే అయ్యే పని కాదు. ప్లస్ మీ డెమోగ్రఫీ కాబట్టి మీరు ఏదైనా మంచి కంటెంట్ అది వీడియోస్ ద్వారా కావచ్చు, మీ సీనియర్ సిటిజన్ క్లబ్స్ ద్వారా కావచ్చు, మీ అవుట్ రీచ్ ఈవెంట్స్ ద్వారా కావచ్చు. ఎవరైతే మీ సంఘాల్లో పాలు పంచుకోలేని వాళ్ళు ఉంటారు, మెంబర్స్ కాని వాళ్ళు ఉంటారు, కానీ అవసరం వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ మీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళకి ఎంతో కొంత మంచి అవగాహన, లైఫ్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఒకవేళ ఏదైనా ఇబ్బంది వస్తే ఏం చేయాలి అన్నదానికి అవగాహన ఉంటుంది. సో మీ అందరి సహకారంతో ఈ పేరెంట్స్ ఎవరైతే కొంచెం ఇంకా ఇన్నోసెంట్ ఉన్నారో, అవేర్నెస్ లేని వాళ్ళు, వాళ్ళ దగ్గర అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, అవేర్నెస్కి సంబంధించిన యాక్టివిటీస్ త్రూ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే ఆ స్పెసిఫిక్ వీడియోస్ కంటెంట్ ద్వారా కావచ్చు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము, ఈ రీల్స్ ద్వారా ఏదైనా చిన్న చాలా కంటెంట్ వైరల్ అవుతుంది, కానీ దాంట్లో మనం మంచి కంటెంట్, సమాజానికి పనికొచ్చే కంటెంట్ మీరు తయారు చేయొచ్చు. అది ఇప్పుడు మనం చూసుకున్నా కూడా సైబర్ క్రైమ్ కావచ్చు, ప్రాపర్టీ క్రైమ్ కావచ్చు, ప్రతిదీ ఎలా అంటే వాళ్ళు సీనియర్ సిటిజన్స్ని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు? మీ దగ్గర రిటైర్ అయిన తర్వాత వచ్చే ఫోన్ వాడకం మీద, ఇంక్లూడింగ్ మా ఫాదర్ ఎగ్జాంపుల్ కూడా నేను తీసుకుంటాను, అంత అవకాశంగా తీసుకొని రకరకాల వైరస్లు పంపించడం, ప్రత్యేకంగా ఫాలోఅప్ చేసుకోవడము అండ్ రెవెన్యూ తోటి కూడా కోఆర్డినేషన్ చేసుకోవడం కూడా జరుగుతుంది. దాంట్లో జిఎంఎస్కేఎస్ది ముఖ్య పాత్ర. మీకు ఒక గూగుల్ ఫామ్ కూడా ఇచ్చి కంప్లీట్ డీటెయిల్స్ తోటి పంపిస్తారు. ఒక్కొక్క విలేజ్ వైజ్ మీరు ముందుకు తీసుకెళ్ళండి. వల్నరబుల్ ఫ్యామిలీస్ ఎవరున్నారు, ఎక్కడైనా వాళ్ళు లాంగ్గా వెళ్ళిపోతుంటారు. కొన్నిసార్లు చాలామంది పేరెంట్స్ యూఎస్కి వెళ్ళిపోతారు 6 మంత్స్ పిల్లల దగ్గర ఉండడానికి, ఇల్లు అంతా లాక్ చేసేసి వెళ్ళిపోతారు. అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా మనకి పోలీస్ వారికి అందిస్తే లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి పెట్టొచ్చు. లేకపోతే అక్కడ మా బీట్ ప్యాట్రోల్ సిబ్బంది కూడా అక్కడికి వస్తారు.
కూర్చున్న ప్రతిసారి కనీసం ఒక 3 నుంచి 4, 3 నుంచి 4 సీనియర్ సిటిజన్స్ ఇట్లాంటి గ్రీవెన్సెస్తో వస్తున్నారు. మా పిల్లలకి ఆల్రెడీ ఆస్తి ఇచ్చేసాము, కానీ ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని చూసుకుంటలేరు, లేదంటే కొంతమంది అయితే కొడుతున్నారని కూడా వచ్చారు. Last week I have sent it to RTO కోర్టుకి పంపించడం జరిగింది. సో ఇట్లాంటివి వచ్చినప్పుడు అనిపించింది, లేదు ఇక్కడ ప్రాబ్లం ఉంది, దీనికి ఆల్రెడీ మనకి చాలా మంచి చట్టాలు, చాలా మంచి రూల్స్. ఇప్పుడు ఎస్పీ గారు చెప్పినట్టు ఏపీ రూల్స్ ఏవైతే ఉన్నాయో సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ యాక్ట్వి, అవి మన కంట్రీకే మోడల్ రూల్స్, అంత మంచిగా ఫ్రేమ్ చేశారు అవి. ఇట్లాంటి రూల్స్, యాక్ట్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. కొంచెం దానిపైన ఎక్కువ అటెన్షన్ ఇచ్చి డిపార్ట్మెంట్స్ వేరువేరుగా ఉన్న డిపార్ట్మెంట్స్ అందరం కలిపి ఒకసారి దీనిపైన ఫోకస్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ ఐడియా అనేది. ఇది ఏం కొత్తదేం కాదు, ఆల్రెడీ మనకున్న చట్టాలు, లాస్ మనకు తెలిసినదే, దాన్ని జస్ట్ మంచిగా ఇంప్లిమెంట్ చేయడం అంతే.
అయితే దీని సొల్యూషన్ ఏంటి, దీని కింద ఉన్నది ఏంటో చెప్పే ముందు నాకేమనిపిస్తుంది, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటే మన ఇండియా ఒక సెపరేట్ ఫేజ్లో ఉంది. మన పాతకాలం మన సాంప్రదాయ పద్ధతులు ఏంది, పేరెంట్స్ అన్నా గ్రాండ్ పేరెంట్స్ అన్నా ఒక అపారమైన గౌరవం ప్రేమతో చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అది అటు మొత్తం మనం ఆ సాంప్రదాయాలకి కట్టుబడట్లేదు. అట్లా అని చెప్పి మీరు వెస్టర్న్ సొసైటీస్ చూసుకోండి, పాశ్చాత్య దేశాలలో ఎట్లుంటుంది, మొత్తం ఇండిపెండెంట్గా ఉంటారు వాళ్ళు. చిన్నగా ఉన్నప్పుడే పిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోతారు, పేరెంట్స్ ఇండిపెండెంట్గా ఉంటారు. వాళ్ళ సొసైటీస్లో సీనియర్ సిటిజన్స్ వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు ఫస్ట్ చూసుకుంటారు. కానీ మన ఇండియాలో ఎట్లా, మన పేరెంట్స్ ఎప్పుడు మన గురించే ఆలోచిస్తారు అంతే కదా. ఎప్పుడు పిల్లల పైన కుటుంబం పైననే వాళ్ళు ఉంటారు. 60 ఇయర్స్ దాటుతాయి, DSPs through his entire machinery అది 100% సార్ ఫోకస్ చేస్తారు. Second, financial wellbeing. ఇప్పుడు మన సీనియర్ సిటిజన్స్ వాళ్ళ లైఫ్ అంతా, వాళ్ళ జీవితం, వాళ్ళ జీతం ప్రతి ఒక్కటి పిల్లలకి ఫ్యామిలీకి ఆల్రెడీ చేసేసి ఉన్నారు. సో ఈ ఎండ్ స్టేజ్లో, I wouldn't call it end, ఈ సెకండ్ ఇన్నింగ్స్ స్టేజ్లో వాళ్ళకి ఫైనాన్షియల్ వెల్బీయింగ్ అనేది ఉండాలి. దానికోసం మన ప్రభుత్వం ఆల్రెడీ పెన్షన్స్, ఎకనామిక్ సెక్యూరిటీ అదంతా ఇస్తుంది. కానీ వాళ్ళ ప్రాపర్టీ సరిగ్గా ఉందా లేదా, ఒకవేళ వాళ్ళ పిల్లలు ఎర్నింగ్ అయి ఉంటే కనీసం దానిలోంచి వీళ్ళ మెయింటెనెన్స్కి సరిపడేది ఇస్తున్నారా లేదా, ఇవి మనం ఎన్షూర్ చేసుకుంటే వాళ్ళ ఫైనాన్షియల్ వెల్బీయింగ్ అనేది ఎన్షూర్ అవుతుంది. దీనికోసం నెక్స్ట్ నేను బ్రీఫ్ చేస్తాను. దీనికోసం ఆల్రెడీ చాలా మంచి లాస్, రూల్స్ ఉన్నాయి ఫైనాన్షియల్ వెల్బీయింగ్ ఎన్షూర్ చేయడానికి. సో ఈ సెకండ్ పాయింట్ ఆర్డిఓస్ కానివ్వండి, లోవర్ మెషినరీ కానివ్వండి, నేను కానివ్వండి, మన కలెక్టర్ మేడం కానివ్వండి, అందరం సపోర్టివ్గా ఉంటాం ఫైనాన్షియల్ వెల్బీయింగ్ ఎన్షూర్ చేసుకోవడానికి. Third most important, mental wellbeing. చాలాసార్లు మనం ఈ పాయింట్ని మొత్తం ఓవర్లుక్ చేసేస్తాం. మెంటల్ వెల్బీయింగ్ అంటే బాగానే ఉంది కదా, ఫుడ్ ఉంది కదా, డబ్బులు ఉన్నాయి కదా, సరిపోతాయి అనుకుంటాం. కానీ చాలాసార్లు మనం చూసినట్లయితే పిల్లలు, ఇప్పుడు సార్ చెప్పినట్టు పిల్లలు దూరంగా ఉన్నారనుకోండి, ఒకరే ఉంటారు. సో వెదర్ ఆర్ not వాళ్ళు మెంటలీ బాగున్నారా లేదా, హ్యాపీగా ఉన్నారా లేదా, అది కూడా మ్యాటర్ అవుతుంది. So first point SP sir చూస్తున్నారు, సెకండ్ పాయింట్ మా revenue machinery in cooperation with police చూస్తాం. ఈ third point, whether senior citizens మన జిల్లాలో సంతోషంగా ఉన్నారా లేదా, ఇది సివిల్ సొసైటీ గ్రూప్స్ చూడాలి. మన association members, civil society groups, elderly clubs, ఈ కాన్సెప్ట్ ద్వారా అందరూ రీచ్ అవుట్ అవుతున్నారా లేదా, is everybody okay or not, loneliness, depression, abandonment ఎవరైనా ఫీల్ అవుతున్నారా?
యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకి కూడా సార్ ఈ మధ్యన తలసీమియా అని కొత్త జబ్బు వచ్చింది. వాళ్ళకి బోన్ మ్యారో నుంచి బ్లడ్ తయారు కాదు. సో వాళ్ళకి ఎవ్రీ 3 మంత్స్కి తలసీమియాకి బ్లడ్ మేము ఫ్రీగా ఇస్తుంటామమ్మా. ఆ బ్లడ్ కలెక్ట్ చేసుకొచ్చి సో మేము మాది కూడా పోలీస్ వారు part and parcel of Udatha భక్తి అంటారు కదా, సర్వీస్ చేస్తాం మేము. Service is motto. Our Red Cross service is motto and do service to each and every one. మనిషి అన్నవాడు ఒక మాదిరిగా పక్కన వాడికి సహాయం చేయాలి, లేదా ఊరుకోవాలి తప్ప వాడి మీద గ్రడ్జ్ పెట్టుకోకూడదు. Service to the humanity, service to the God. ఇది మీ అందరికీ తెలిసిందే. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్పీ గారికి, కలెక్టర్ మేడం గారికి, మీ అందరికీ ధన్యవాదాలు.
కలెక్టర్ ఆఫీసులో నలుగురు ఐదుగురు వస్తున్నారు పేరెంట్స్. నిజంగా పల్లెటూళ్ళలో కూడా చాలా మేడం గారు, పల్లెటూళ్ళలో కూడా ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే 3000 అవనండి, 4000 అవనండి పెన్షన్స్ తీసేసుకొని పట్టుకుపోయే సంఘటనలు కూడా నేను చూశాను. ఎందుచేతంటే మనం ఎక్కడో టౌన్లో ఉంటాం, ఏదో ఒకసారి వెళ్తాం, వాళ్ళకి చెబుతాం కానీ వింటలేదు. ఏమవుతుందంటే ఇప్పుడు గ్రామ సచివాలయాలు ఉన్నాయి కాబట్టి ఏదన్నా అక్కడ కార్యదర్శులకో లేకపోతే పోలీసులకో, గ్రామ పోలీసు కూడా ఉన్నారు ఈ మధ్యకాలంలో 3-4 ఇయర్స్ బ్యాక్ అపాయింట్ చేశారు కాబట్టి వాళ్ళకి ఆ కుటుంబాలను అటాచ్ చేసి కొంత ఏదైనా మోటివేషన్ చేసి సీనియర్ సిటిజన్స్ యొక్క సహకారంతో కూడా మోటివేషన్ చేస్తే బాగుంటుందన్నమాట. చాలా బాగుంది. కానీ మీకు వచ్చే కేసులు చాలా తక్కువ అమ్మా మేడం గారు. ఎందుచేతంటే తల్లిదండ్రులకి కుటుంబాన్ని బయటకు లాక్కోరు, పిల్లల మీద మమకారం ఎక్కువ. కలెక్టర్ గారి దాకా వచ్చారంటే ఇంకా టార్చర్ భరి.
వాళ్ళ తాతయ్యలతోనూ నానమ్మలతోనూ అమ్మమ్మలతోనూ ఉండేలాగా దయచేసి మీరందరూ సహకరించమని నేను చూస్తున్నాను. ఈ రోజుల్లో మన పిల్లలకి సిరి అంటే అలెక్సా అంటే తెలుసు, కానీ ఎంతమందికి నానమ్మ తాతమ్మ అనే పదాలను పరిచయం చేస్తాం మనలో చెప్పండి, గుండె మీద ధైర్యం చేస్తూ చెప్పండి. మీరు ఎందుకనంటే ఇంటింటికి వెళ్తారు, ప్రతి మహిళతో మాట్లాడతారు, ప్రతి కుటుంబ సభ్యులతో ఇంటరాక్ట్ అవుతారు. కాబట్టి మీరు దయచేసి వీళ్ళు ఏదో కంప్లైంట్ ఇచ్చారనే కాకోకుండా, ఎందుకనంటే మనం ఇంకో యాంగిల్లో కూడా ఆలోచించాలి. మీరు అత్తగారిని చూడట్లేదంట కదా, మామగారిని చూడట్లేదంటే అన్నామో వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారేమో అన్నారు, వాళ్ళు ఆ యాంగిల్లో ఆలోచిస్తారు. కాబట్టి మనం కొంచెము ఓపికతో ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తే వీళ్ళ సమస్య పరిష్కరించగలమో ఆలోచించి అలా స్మూత్గా వాళ్ళకి చెప్పి మనం ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మీరు అందరూ కృషి చేయాలని, మీరు కూడా మన పిల్లల్ని ఎవరైతే వాళ్ళ తాతల మామలకి ఎక్కువగా అటాచ్ చేస్తే బాగుంటుంది. అలా అటాచ్ చేస్తే ఏమవుతుందో తెలుసా, మన పిల్లలు టీవీలకి ఫోన్లకు కూడా తక్కువగా ఉంటారు, నైతిక విలువలు వీళ్ళు నేర్పుతారు. అదేవిధంగా ఎక్కువ వాళ్ళతో ఉండటం వల్ల తోటి పిల్లలతో ఆడుకునే టైము, పక్కింట్లకి వెళ్ళి ఆడుకునే టైం తక్కువగా ఉంటాయి, నేరాలు జరగటం తగ్గుతుంది, అఘాయిత్యాలు తగ్గడం జరుగుతుంది, మంచి విలువలతో కూడినటువంటి భవిష్యత్తు వాళ్ళకి అందుతుంది. కాబట్టి ప్రతి మహిళా సంరక్షణ కార్యదర్శులు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఈ విషయంలో కూడా మీరు శ్రద్ధ నిర్వహించాలని తెలియజేసుకుంటున్నాను.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.